Hi friends, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మా పాప కోసం నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేయబోతున్నాను. మా పాపకి ఫుడ్ పాయిజన్ అయిందండి. సో ఫిఫ్టీన్ డేస్గా నేను ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేసేసాను అనమాట. సో ఓన్లీ ఇడ్లీ అలాగే రైస్ ఇలాంటివి మాత్రమే పెడుతున్నాను. తనకి కొంచెం ఫీవర్ కూడా ఉంది. సో తనకు చాలా ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ నాకు తినాలనిపిస్తుంది అని చెప్పి అడుగుతుంది అనమాట. టూ డేస్ నుంచి హెల్త్ అయితే ఓకే, చాలా బాగుందనమాట. సో ఈ రోజు తన కోసం నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను. అది కూడా డీప్ ఫ్రై లేకుండా, సో ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా నేను సింపుల్గా ఎలా ఫ్రెంచ్ ఫ్రైస్ చేయాలో చూపించబోతున్నాను. Let's start the video. చూడండి, ఫస్ట్ అయితే నేను ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. సో ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. సో దానికోసం మీకోసం నేను ఇలా చూపించడానికి ఒక ఆలు అయితే ఇలా పక్కన తీసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే స్కిన్ పీల్ చేసేయాలి. సో ఇలా స్కిన్ మొత్తం కూడా పీల్ చేసేసి పొడవుగా ఉన్న ఆలు తీసుకుంటే మనకు బాగా వస్తుంది అనమాట ఫ్రెంచ్ ఫ్రైస్కి. తను నిన్న నుంచి అడుగుతుంది మా పాప, తన కోసం నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళి మరీ తీసుకొచ్చాను అనమాట. మనం సెలెక్ట్ చేసుకోవాలండి, అక్కడ పొడవుగా ఉంటే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం ఇలా ప్లీ పీల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఆల్రెడీ కట్ చేసుకున్న వాటిని వాటర్లో వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కట్ చేసుకున్నానో, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. మా పాపకి చాలా ఇష్టం అన్నమాట. సో వీటిలో ఇలా కట్ చేసినవన్నీ కూడా వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు పొడవుగా ఉన్న షేప్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను రండి. సో ఇలా నాలుగు సైడ్లు ఫస్ట్ మనం ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకొని ఇలా మిడిల్లోకి కట్ చేసేయాలి. తర్వాత మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఏ షేప్లో ఉంటాయో, ఎంత సన్నగా కావాలి అనుకుంటే అంత సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు వీటిని ఇలా నిల్చోబెట్టి మిడిల్లో మిడిల్లో మళ్ళీ ఇలా కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. సో చూడండి, మనం వీటిని మరీ సన్నగా కావాలంటే కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా మిడిల్లోకి మళ్ళీ ఇలా కట్ చేసుకుంటే చూడండి ఫ్రెంచ్ ఫ్రైస్ పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. కట్ చేయి. అన్నీ కూడా సేమ్ ఇలాగే మంచిగా ఇలా పెట్టేసి ఇలా కట్ చేసుకుంటే ఈజీగా ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది ఇలా కట్ చేసేసుకోవచ్చు. మనం ఇంట్లోనే చాలా హ్యాపీగా హెల్దీగా చేసుకోవచ్చు అండి. సేమ్ ఈ ప్రాసెస్లో ఆలుని కట్ చేసుకుంటే ఫ్రెంచ్ ఫ్రైస్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదంతా కూడా మనం వేరే కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇలా మనకి ఏదైనా ఒకటి లావుగా ఉంది అనిపిస్తే దీన్ని మళ్ళీ ఇలా మిడిల్లో ఇలా టూ పార్ట్స్గా కట్ చేసేసుకుంటే అంతే. ఇప్పుడు వీటిని కూడా వాటర్లో వేసుకోవాలి.
అన్నీ ఇలా వాటర్లో వేసుకొని తర్వాత ఒక క్లాత్ మీద పెట్టుకోవాలి. చూడండి చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా చేసుకోవాలి. కొద్దిసేపు వాటర్లోనే ఉంచితే మనకు సాఫ్ట్గా వస్తాయన్నమాట ఫ్రెంచ్ ఫ్రైస్. తర్వాత వాటి మీద ఉన్న తడి మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. బేబీ, నీకోసం ఫ్రెంచ్ ఫ్రైస్
అవునా మమ్మీ?
తింటావా?
తింటా.
కొంచెం తినాలి, ఎక్కువ తినకూడదు, ఓకేనా?
ఓకే.
నీకోసం రెడీ చేస్తున్నా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా రిమూవ్ చేసేసి మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడే ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసుకొచ్చాను. ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ కూడా ఇలా స్టిక్ అయ్యి ఉన్నాయన్నమాట. మంచిగా కూల్ అయ్యి ఇలా స్టిక్ అయ్యి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నేను సపరేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మైక్ ఆన్ చేసుకోవడం మర్చిపోయాను అనమాట. తర్వాత చెక్ చేస్తే అస్సలు వాయిస్ అనేది రావట్లేదు. సో చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ ఆలు చిప్స్ అన్నీ కూడా మనం ఇలా కూల్ అయిన తర్వాత ఇలా నేను ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేస్తున్నా. సో ఎక్కువ డీప్ ఫ్రై చేస్తే ఇప్పుడు ఆల్రెడీ హెల్త్ ఇష్యూ ఉందండి, సో మళ్ళీ డీప్ ఫ్రై చేయడం ఎందుకని చెప్పేసి ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఇప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్లో తడి అంతా ఏమాత్రం లేకుండా చూసుకొని అందులో కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వీటన్నిటికీ కూడా బాగా పట్టేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది బాగా క్రిస్పీగా వస్తాయి. సో చూడండి, మనకు నేను తీసుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి నేను వన్ టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా అన్నింటికి మంచిగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత వీటిని నేను ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేస్తున్నానండి. మీరు డీప్ ఫ్రై కావాలనుకుంటే చేసుకోవచ్చు. మా పాప డీప్ ఫ్రై మేము పెట్టకూడదు అనుకుంటున్నాను కాబట్టి ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేసేసి ఇలా ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ ప్లేట్ ఇలా ఉంటుంది కదా, సో ఆ ప్లేట్ అక్కడ ప్లేస్ చేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ అన్నీ కూడా ఒకేసారి వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని నేను ఎయిర్ ఫ్రైయర్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు పెడుతున్నాను. మనం మధ్య మధ్యలో ఒకసారి వాటిని కలుపుకుంటూ ఉండాలి. పైన అంతా కూడా ఎక్కువ ఫ్రై అయిపోతాయి, కింద అంతా పచ్చిగానే ఉండిపోతుంది అనమాట. మా పాపకి ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ.
Wow, super సూపర్.
బాగుందా బేబీ? అంతే చాలు. No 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 no, go back, వెనక్కి టచ్ చేయకు. Stop stop the video. French fries అయితే రెడీ అయిపోయినాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి,
కొద్దిగా కారం వేసుకోవాలా?
ఎస్, తక్కువగా అంటే నీకు స్టమక్ పెయిన్ కదా, సో కొంచెం కారం వేసా.
Mixing mixing Mixing.
అలా మిక్స్ చేసేస్తే
French fries ready.
Ready. Yes, సింపుల్గా ఆయిల్ ఎక్కువ లేకుండా పిల్లలు అడిగే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ.